రాజకీయాలలో మచ్చలేని ప్రజా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి మాజీ గవర్నర్ కొడిజేటి రోషి గాని ప్రముఖ వ్యాపారవేత్తలు వైశ్య ప్రముఖులు మన్యం సంతోష్ కుమార్ కూర్మదాసు ప్రభాకర్లు పేర్కొన్నారు స్థానిక వైఎంవీఏ హాల్ వద్ద బుధవారం రోషే మూడో వర్ధన్ సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు ఏపీఐసి మాజీ అధ్యక్షులు శివరామ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో వైఎంవిఏ అధ్యక్షులు మైలవరపు శ్యామలరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోర్మదాసు ప్రభాకర్ పాల్గొనగా మన్యం సంతోష్ ఫణికుమార్ విగ్రహ ఆవిష్కరణ చేశారు రోషే విగ్రహానికి వైశ్య ప్రముఖులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా మన్యం ఫణి కోర్మదాసు ప్రభాకర్లు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొట్టి శ్రీరాముల తర్వాత అంతటి గౌరవం పొందిన వైశ్య నాయకుడు రోషి అని అన్నారు వైశ్యులను దాతృత్వం సేవా కార్యక్రమాల్లో రోషే ముందుండి నడిపించారన్నారు ఈరోజు రాజమండ్రిలో మన వయశ్య జాతి అత్యున్నత స్థాయిలో పదవులు అధిరోహించి వయశ్య జాతికి వన్నీ తెచ్చినటువంటి శ్రీ కొన్నిజేట్ రాసాయి గారి విగ్రహం ఆవిష్కరణ చేయడం మా అందరికి ఎంతో గర్వకారణంగా ఉంది అలాగే పొట్టి శ్రీరాములు గారి తర్వాత తెలుగు జాతికి అంతటి పేరు గుర్తింపు తీసుకొచ్చినటువంటి కొన్నిజేటి రాసాయి గారు మనందరికీ తెలిసిందే వారు ముఖ్యమంత్రిగా మంత్రిగా ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఎంపీగా గవర్నర్గా ఎన్నో రకాల పదవులన్నీ కూడా అధిరోహించడమే కాదు ఆ పదవులకే వన్నె తెచ్చే విధంగా చేశారు అటువంటి వారిని మన ఆదర్శంగా తీసుకుని మన జాతికి మంచి గుర్తింపు తీసుకొచ్చిన వాటిని మనం ఆదర్శంగా తీసుకుని మన అందరూ కూడా మన జీవితాన్ని మలుచుకోవాలి అలాగే మన వైశ్యాస్ అంటే మనకి దాతృత్వంలో కానీ పిల్లలకి విద్య చెప్పించడంలో కానీ ఉద్యోగాల్లో కానీ సేవ చేయడంలో కానీ మన తర్వాతే ఎవరన్నా ఉంటారు మనల్ని చూసే అందరూ కూడా వైశ్యాసులో ఉన్న దయాగుణం సేవా గుణం అందరూ అలవరుచుకోవాలని చెప్పి ఉదేవిధంగా విధంగా అందరూ కూడా మెలుగుతున్నాం దాన్ని అన్ని రకాలుగా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా సరే ఎక్కడ ఉంది వైశాస అన్నదానం ఎక్కడ ఉంది వైశాస ఎక్కడ ఉంటే అక్కడ మనకి ఇటువంటి కార్యక్రమాలు అన్నీ జరుగుతాయనే విధంగా మనం అందరూ కూడా ఒక ఐకమత్యంతో ఉన్నాం అలాగే రోసయ్య గారిని చూసి మనందరూ కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన అరవై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడా లేకుండా ఏ పదవి ఇచ్చినా సరే ముందు వైశ్యాస్ ఉంటే వారిని చూసి మిగతా వాళ్ళందరూ కూడా జీవితం అలవరుచుకుంటారు వారిని చూసి ఒక నిబద్ధత అన్నీ కూడా అలవరుచుకుంటారు అనే విధంగా మన రోసయ్య గారు పదవులు అలంకరించి మనందరికీ చూపించారు వారిని చూసి మనందరూ కూడా అలవా అలవర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు రాసాయ్య గారు మాజీ ముఖ్యమంత్రి వర్లు వైశ్య జాతి ముద్దుబిడ్డ రాజమండ్రిలో వైఎంఏ ఆవరణలో ఆయన విగ్రహావిష్కరణ చేయడం చాలా సంతోషం మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది ఎందుకంటే రాజమండ్రికి ఆయనకి విడదీరాని బంధం ఉంది రాజమండ్రిలో ఆయన ఆప్యాయంగా ప్రకటించేటువంటి అనేక మంది వ్యక్తులు వారు కానీ ఎల్లమూరు రాంబాబు గారు కానీ జయంతిరావు కానీ అందరూ అనేక మందితో ఆయనకి వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయి ముఖ్యంగా ఆయన ంగు శిష్యుడు ఆయనకు అత్యంత అభిమాన పాత్రుడైనటువంటి శివరాం సుబ్రహ్మణ్యం గారు రాజమండ్రిలో ఆయన అనేక దఫాలు తీసుకురావడం ఆయన అనేక సేవా కార్యక్రమాలు ఆయన ద్వారా చేయించడం ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాలకి ఈయన్ని అధ్యక్షత వహించడం చేశారు అలాగే వీళ్ళిద్దరూ కూడా ఒక పితృవాత్సల్యంతో ఆయన వీళ్ళద్దరూ కూడా ఒక జంట కింద ఉండి రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు వైశంలో అనేక మంది రాజకీయంగా ఎదుగున్నారు కానీ రోసయ్య గారి స్థాయికి ఎవరు ఎదగలేరు ఈ ఇన్ ఫ్యూచర్ కూడా ఎదగాలన్నా కూడా కష్టం ఆ రకంగా ఎదగాలంటే ఓర్పు నేర్పు ఉండాలి అన్ని ఈ రాష్ట్రంలో పదహారు సార్లు మన ఆర్థిక మంత్రిగా ఉండి బడ్జెట్ని ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని ఒక ఆర్థిక క్రమశిక్షణ చేయడం కాకుండా రాజకీయాల్లో ఎలా ఉండాలి ఒక అజాత శత్రువు అంటే ఎవరు అని చెప్పాలంటే అది రాసే గారికే చెందుతుంది అటువంటి ఉన్నతమైన వ్యక్తి మా కులంలో పుట్టేయడం చెప్పడానికి మా రాష్ట్రంలో వైశ్యులందరికీ కూడా గర్వకారణం ఆయన జీవితం ఆయన రాజకీయ వ్యవహార శైలి ఆయన యొక్క కార్యదీక్షత వయసులందరికీ రోల్ మోడల్గా ఖచ్చితంగా ఉంటుంది ఎప్పటికీ ఉండిపోతుంది అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్ర అవతరణకి పోరాడి కొన్ని యుగాలు ఆయన పేరు ఎలా ఉండిపోతుందో ఈయన రాజకీయ జీవితంలో ఈయన తీసుకున్న నిర్ణయాలు ఈయన వ్యవహార శైలి అందరికీ కూడా గుర్తుంటుంది నెక్స్ట్ ముఖ్యంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలో మా వయసులందరూ ఒక తాటి మీద ఉండేటట్టు అనేక రకాల ఆసు లు దాన సంస్థలు విద్యా సంస్థలు హాస్టల్స్ కట్టడానికి ముఖ్య పాత్ర వహించింది ఆయనే ఆయన ఎంతో ఓపుగా ఏ ఊరు వెళ్ళినా ఒక పాతిక వేల రూపాయలు ఇస్తారు అంటే ఆ ఒక అరవై ఐదు డెబ్భై ఏళ్ళ వయసులో మూడు అంతస్తుల బిల్డింగ్ కూడా ఎక్కి వాళ్ళ దగ్గర పాతిక వేల రూపాయలు తీసుకొచ్చారు కాబట్టే మాకు ఈ రాష్ట్రంలో ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఏర్పడ్డాయంటే దాని వెనకాల ముఖ్య కారణం కొంచేటి వ్యవసాయ గారు అని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు లేదు ఇవాళ ఈ విగ్రహావిష్కరణ రాజమండ్రిలో జరిగింది ఇదే రకంగా హైదరాబాద్లో కూడా చాలా పెద్ద ఎత్తున హైటెక్ సిటీలో తెలంగాణ ముఖ్యమంత్రి రావంత్ రెడ్డి గారు అధ్యక్షతన జరుగుతుంది ఆయన పేరుకి కాంగ్రెస్ వాది కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆయన ఎంతో గౌరవించేవారు ఆయనకి మాట్లాడితే ఒక తండ్రి భావంతో మాట్లాడేవారే తప్ప ఒక పార్టీకి వ్యతిరేక భావంతో మాట్లాడేవారు కాదు అసెంబ్లీలో చీల్చి అండాడేవాడు బయట అంత స్నేహ భావంతో ఉండేవాడు చంద్రబాబు గారు అవ్వచ్చు మన ఇంకొక ముఖ్యమంత్రి ఎవరైనా అవ్వచ్చు ఆయన అంటే అటువంటి రెస్పెక్ట్ ఇచ్చేవారు అటువంటి నాయకుడు మళ్ళా ఈ రాజకీయ చేతుల్లో మా యొక్క జీవితంలో మేము చూస్తామైతే అని అనుకోవట్లేదు మేము చెప్పేది ఒకటే వైశ్యులు రాజకీయాల్లోకి వస్తే మటుకు ఖచ్చితంగా నేను చెప్తాను వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటారు రాజకీయాల్లో డబ్బులు సంపాదించరు అంటే వాళ్ళకు ఉండేది ఒకటే సేవ దానం పది మందికి ఉపయోగపడడం వాళ్ళకి రాజకీయాల ద్వారా డబ్బులు సంపాదించడం అన్నది జరగదు అటువంటి మార్గం అటువంటి కార్య విషయాలని కూడా ఆయన అందరికీ ఏర్ప నేర్పించినటువంటి వ్యక్తి అటువంటి మహనీయుడి విగ్రహం ఇవాళ ఇక్కడ రాజమండ్రి వైఎంఏ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ మైలవరపు శ్యామలరావు సెక్రటరీ సురేష్ రవికాంత్ రవికాంత్ గారు ట్రెజరర్ కిషోర్ గారు ఆధ్వర్యంలో చేయించడం చాలా సంతోషం మా అందరికీ గర్వకారణం ప్రతి ఏడాది ఈ వర్ధంతి కార్యక్రమం ఇక్కడ విగ్రహావిష్కరణ పెట్టడమే కాకుండా ఘనంగా చేసి ఆ రోజున ఒక సేవా కార్యక్రమం కూడా చేయమని చెప్పి నా చిన్న శైషుని వయంవి వాళ్ళకి ఇస్తున్నాం దానికి అందరూ కూడా మనం రాజమండ్రిలో నగర పెద్దలందరూ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయనకి ఘననివాళులర్పిస్తే బాగుంటుందని ఉద్దేశం ఇవాళ మా వైశ్యుల్లో ప్రముఖ నాయకుడు శివరామ్ సుబ్రహ్మణ్యం గారు హైదరాబాద్లో ఐటెక్స్లో విగ్రహావిష్కరణలో ఆయన కూడా ఒక ముఖ్య అతిథిగా ఉండడం వల్ల రాలేకపోయారు ఆయన రాకపోవడం వల్ల మాకు మా పనిగారికి మహాభాగ్యం అప్పి చెప్పారు అందులో పనిగారు తండ్రి గారు మా మామగారు